అమ్మా నమస్తే అమ్మా. నమస్తే పా. నమస్తే పా.
నమస్తే నాన్న. నమస్తే.
ఫ్రెండ్స్, ఈరోజు మన అన్నదాతలు సార్ వాళ్ళు కేజీఎఫ్ నీకు వచ్చారు, టీచర్స్ అండి.
వస్తారు.
సార్ పేరు అయితే అడుగుదామండి ఇప్పుడు, అత్తమ్మ అడుగుతారు.
మీకు ತೊಂದರೆ ಐತೆ మీ భిన్న వచ్చింది మీకు.
అవును
అత్తమ్మ, సార్ పేరు అత్తమ్మ?
శ్రీనివాస్. శ్రీనివాస్
శ్రీనివాస్ సార్ అత్తమ్మ. శ్రీనివాస్ సార్ అండి, మన ఆశ్రమంలో ఈరోజు అన్నదానం చేపించిండారండి, కేజీఎఫ్ అండి.
మా తల్లి లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ.
తల్లి.
లక్ష్మ ఐదో ఏడాది.
ఐదో
ఫిఫ్త్ ఇయర్.
ఐదవ వర్ధంతి సందర్భంగా.
శ్రీనివాస్ సార్ వాళ్ళు టీచర్ సార్ మీరు?
అవును.
టీచర్ వీళ్ళు మాస్టర్ ఫ్రెండ్స్ వీళ్ళు మాస్టర్ వాళ్ళు మన ఆశ్రమం చూసి సంతోషం పడి అన్నదానం ఒక టైం అన్నదానం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళదే అన్నదానము చూడండి, సార్ వచ్చినారు.
ಅದೇ ರೀತಿ ಇವತ್ತು ಅನ್ನದಾನವನ್ನು ನಮ್ಮ ತಾಯಿ ಹೆಸರಿನಲ್ಲಿ ನಾನು ಮತ್ತು ನನ್ನ ತಮ್ಮ ಮತ್ತು ಅವರ ಮೊಮ್ಮಕ್ಕಳು ಪವನ್ ಮತ್ತು ಮನೋಜ್ ಮತ್ತು ಎಲ್ಲ ಹಳೆಯಂದರು ಮತ್ತು ನಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸು ಉಮೇಶ್ ಮತ್ತು ದಾರಿದೀಪ ಅಂದರೆ ಉಮೇಶ್ ಇದಕ್ಕೆ ಇವತ್ತು ಮತ್ತು ಕೃಷ್ಣ ನಮ್ಮ ಕೇಶವರೆಡ್ಡಿ ಸಾರು ಎಲ್ಲ ಬಂದು ಅವರಿಗೆ ಅನ್ನದಾನವನ್ನು ಮಾಡ್ತಾಯಿದ್ದೀವಿ. ಅವರು ಆರೋಗ್ಯ ಚೆನ್ನಾಗಿರಲಿ ಅಂತ ದೇವರಲ್ಲಿ ಬೇಡ್ತಾ ನನ್ನ ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತೀನಿ.
ఇప్పుడు ఆ- ఇప్పుడైతే అత్తమ్మ ఏమేమి వండాము అనేసి అత్తమ్మ చూపిస్తారండి ఇక్కడ భోజనం అయితే. అత్తమ్మ.
మా అమ్మ వచ్చి వంచం చేసేలేదయ్యా. మా అమ్మయ్య దేవుడయ్యా. మా అమ్మ కడుపు మనసార కడుపు నుండి తినండి పెడుతుంది మా అమ్మ.
వాళ్ళు ఏం తింటారు?
దేవుణ్ణి మొక్కబోలు మా అమ్మని మొక్కుతామయ్యా.
సర్ది పద్ది పెట్టేది చేసేది ఏమీ లేదు స్వామి.
ఎనిమిది జనం బిడ్డలయ్యా మా అమ్మకి, ఎనిమిది జనం బిడ్డలు.
కొడుకు.
మా బిడ్డలో ఇద్దరు, వీళ్ళు ఎనిమిది మంది.
పది జనాలు స్వామి ఇప్పుడు.
ఇది ఫుల్ వీడియో ఉంది, ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఖచ్చితంగా చూడండి friends. Thank you so much అండి.
క్యాటరింగ్ ఇచ్చేసింటాం.
ఫ్రెండ్స్ చూడండి, సార్ వాళ్ళంతా వచ్చారు కదా ఇక్కడ అన్నదానం చేయడానికి. సార్ వాళ్ళే స్వయంగా వచ్చేసి మన ఆశ్రమంలో అన్నదానం అయితే చేశారండి. అంతా నాన్ వెజ్ అండి. అలాగే నాన్ వెజ్ ఏమేమి వడ్డించాము అనేసి అంతా ఫుల్ వీడియోలో ఉందండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, మీరు చూశారు కదా. శ్రీనివాస్ సార్ వాళ్ళ అమ్మ పవిత్రమైన ఆత్మ శాంతించాలనేసి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నామండి. అవ్వాతాతలు అందరూ ప్రార్థించాము. సార్ వాళ్ళు స్వయంగా ఈ భోజనం వడ్డించారు. ఆ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.